Hi friends, welcome to our channel. Present మనం ఈ వీడియోలో చంద్రుడు లేకపోతే భూమికి ఏమవుతుంది, చంద్రుడు లోపల ఏముంటుంది, అలానే చంద్రుడు పైకి వెళ్తే మనుషులు ఎందుకు బరువు తగ్గుతారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మా వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కు సపోర్ట్ చేయండి. ముందుగా చంద్రుడు ఎలా ఏర్పడ్డాడో అనే ఆలోచన మనకు అందరికీ వచ్చే ఉంటుంది. దీనికి జవాబు ఎక్కడా లేదు. అనేక మంది శాస్త్రవేత్తలు చంద్రుడు ఎలా ఆవిర్భవించాడో అనే అంశంపై సిద్ధాంతాలు చేశారు. శాస్త్రవేత్తలు తెలిపిన దాని ప్రకారం ఒక సిద్ధాంతం అయితే ఉంది. సౌర కుటుంబం ఏర్పడిన సమయంలో, అంటే దాదాపుగా 400 కోట్ల సంవత్సరాల క్రిందట ఆస్టరాయిడ్ లాంటి ఒక వస్తువు భూమిని బలంగా ఢీకొట్టింది. దానివల్ల భూమి చుట్టూ ఒక ధూళి మేఘం లాంటిది ఏర్పడింది. అందులోని శిలలు, ఆవిరి, ఇతర భాగాలన్నీ ఏకమై చంద్రుడిలా ఏర్పడింది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. చంద్రుడు లేకపోతే భూమికి ఏమవుతుంది? చంద్రుడి యొక్క ఆకర్షణ శక్తి భూమిని తన అంశం మీద ఉండేందుకు కారణమవుతుంది. ఒకవేళ చంద్రుడు లేకపోతే భూమి తన అంశం మీద నిలబడేందుకు తేడా వచ్చి భూమి కదలికలు కూడా తేడా వస్తాయి. అలా జరగడం వలన ఋతువుల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంటుంది. సముద్రంలో వివిధ మార్పులు వచ్చి సునామీకి దారితీసే అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు భూమికి చంద్రుడికి మధ్య దూరం ఎంతో తెలుసుకుందాం. భూమికి చంద్రుడికి మధ్య దూరం ఎంతంటే శాస్త్రవేత్తలు తెలిపిన దాని ప్రకారం ప్రస్తుతం 3,80,000 కిలోమీటర్ల దూరంలో చంద్రుడు ఉన్నాడు. ఒకప్పుడు చంద్రుడు భూమికి 2,70,000 కిలోమీటర్ల దూరమే ఉన్నాడు అని శాస్త్రవేత్తలు తెలిపారు. అంటే ఇప్పటితో పోల్చుకుంటే భూమికి చంద్రుడు చాలా దగ్గరగా ఉండేవాడు ఒకప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడు చంద్రుడి లోపల భాగంలో ఏముంటుందో తెలుసుకుందాం. చంద్రుడి లోపల భాగంలో రాళ్ళు, ఖనిజాలు, మట్టితో నిండి ఉంటుందని చైనాలోని Birla planetarium executive director EK Lenin Tamil చెప్పాడు. చంద్రుడి యొక్క లోపలి భాగంలో ప్రధానంగా అనేక ఖనిజాలతో నిండి ఉంటుందని ఈకే లెనిన్ తమిళ్ లోవన్ తెలిపాడు. చంద్రుడి యొక్క పైభాగం పెద్ద పెద్ద గుంతలు, పర్వతాలు, లోయలతో పాటు మారియా అని పిలిచే సముద్రాలు కూడా ఉన్నాయని చెప్పారు. అందులో నీరు ఉండదు అని అతను తెలిపాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు చంద్రుడు ప్రకాశవంతంగా ఎలా కనిపిస్తాడో తెలుసుకుందాం. పౌర్ణమి రోజులో ప్రకాశవంతంగా వెలిగిపోతుంటాడు కదా, అయితే అది చంద్రుడి యొక్క కాంతి కాదు, అది సూర్యకాంతి. సూర్యుడి నుంచి వచ్చిన కాంతి చంద్రుడి మీద పడి అది ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. అలా జరగడం వలన చంద్రుడు వెలుగుతున్నట్లుగా కనిపిస్తాడు మనకి. ఫ్రెండ్స్, ఇప్పుడు చంద్రుడి యొక్క రంగు ఏంటో తెలుసుకుందాం. మనం రోజు భూమి నుంచి చూస్తే చంద్రుడు తెల్లగా ఉన్నట్లుగా కనిపిస్తాడు. కానీ వాస్తవానికి చంద్రుడు తెల్లగా ఉండడు, ముదురు బూడిద రంగులో ఉంటాడు. ఫ్రెండ్స్, మనం లాస్ట్గా ఒకటి తెలుసుకుందాం. మనుషులు చంద్రుడి మీదకు వెళితే ఎందుకు బరువు తగ్గుతారు?
ఫ్రెండ్స్, భూమి మీద కన్నా చంద్రుడి మీద గురుత్వాకర్షణ శక్తి చాలా తక్కువ. అందుకే భూమి మీద నుంచి చంద్రుడి మీదకి వెళితే బరువు తగ్గుతుంది అని తమిళ్ కోవన్ తెలిపారు. ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.